Hi hello welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. ఈ రోజు మనం దేవరకద్ర నియోజకవర్గంలో ఉన్నాము. అండ్ ప్రతి బుధవారం ఇక్కడ సంత అవుతుంది. అండ్ ఈ సంతలో మనకు పశువులతో పాటు పశువులకు సంబంధించిన తాళ్ళు, చాటలు, గంపలు, కల్వర్లు, కొడవండ్లు అండ్ నిత్యావసరాలు, కూరగాయలు, ప్రతిదీ సామాన్ అవసరమయ్యే ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుంది. సో ఈరోజు బుధవారం, ఈరోజు మూడో తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగు. అండ్ ఈరోజు మనం ఈ సంతలో ఉన్నాము. మేము చిన్నప్పటి నుంచి ఈ సంతలో ప్రతి బుధవారం రోజు ఇక్కడ కండ్లలో రాళ్ళు తీస్తారు. సో మనం లాస్ట్ టైం దీనిపైన చేసాం వీడియో. సో ఇది చాలా మంది అబద్ధం, ఇది ఫేక్ ఫేక్ అన్నారు. సో ఆ రోజు మర్చిపోయి సీక్రెట్ ఆపరేషన్ గా మరొక చోటుకు వెళ్తే నిజం తెలిసేది. ఒక చోటు తీసుకున్న తర్వాత కొద్దిగా గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఆ చివర వెళ్ళే ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ కూర్చుంటే అది నిజమా అబద్ధమా అని తెలిసేది. సో మనం ఇప్పుడు సీక్రెట్ ఆపరేషన్ కొనసాగిస్తున్నాము. ఇప్పుడు కళ్ళ రాళ్ళు తీసుకోవడానికి వెళ్తాము. వాళ్ళు ఫస్ట్ కంటికి పది రూపాయలు అంటారు. ఆ తర్వాత ఇందులో రెండు కట్టె పుల్లలు, ఇందులో రెండు రాళ్ళు అని చెప్తారు. అంతా రెండు వందలు మూడు వందలు బేరం ఆడతారు. చివరిగా ఇప్పటికైతే మనం లాస్ట్ వన్ లాస్ట్ టైం తీసుకున్నాడు హండ్రెడ్ రూపీస్లో మొత్తం గంపగుత్త అయిపోయింది. సో చూద్దాం మనం అక్కడికి వెళ్ళి. ఫస్ట్ అయితే ఇప్పుడు last time five months six and four months కింద నేను తీసుకున్నాను. ఇక్కడ కళ్ళల్లో తీసుకున్నాం. అది నిజమా అబద్ధమా అనేది ఈరోజు తేల్చేద్దాం. సో ఎందుకంటే ఈ చుట్టుపక్కల హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, ఈ పక్కల గ్రామాలలో ఉన్న వాళ్ళు కూడా, తెలిసిన వాళ్ళు కూడా, ఈ సంతలో కళ్ళ రాళ్ళు తీస్తారని తెలిసిన వాళ్ళు కూడా ఇది నిజమేనా అని చెప్పి చాలా మంది నాకు ఫోన్లు చేశారు. కొంతమంది సిటీలో ఉండే వాళ్ళు ఫేక్ అన్నారు. ఇది ఫేకా, ఇట్టా ఫట్టా, ఇది నిజమా అబద్ధమా ఈరోజు తేల్చి పడేద్దాం. సో వెళ్దాం. తర్వాత
ఎలాగా కన్నుకి ఇరవై దుమ్ము తినకే ఏమన్నా రాళ్ళ కన్నుకి ఇరవై ఈ దుమ్ము తీసి ఉంటే
పది రూపాయలే కదా, దగ్గర రాచిన కూర్చో కూర్చో కూర్చో. ఇరవై తర్వాత మళ్ళీ ఇందులో రెండు రాళ్ళు, ఇందులో రెండు కట్టె పుల్లలు, మళ్ళీ రెండు రెండు వందలు, ఇదంతా బేరం అవుతుంది లాస్ట్కు.
ఉంటే చెప్తాం, ఉంటే చెప్తాం, లేకుంటే లేదు.
సరే ఈ గొట్టం చెక్ చేయాలి. దాచిన ఇయో చాలా మంది అబద్ధం అంటారు. ఈ గొట్టంలో అయితే ఏం లేదు, ఇందులో కూడా ఏం లేదు. అంటే వీళ్ళకు మీరు గద్వాలకి వెళ్ళి వస్తారమ్మా, ఇక్కడ వాళ్ళు తీయరా ఈ ప్రాంతం వాళ్ళు?
ఇక్కడ అందరు
నువ్వు అట్లా ఈ కళ్ళలు తీస్తే గద్వాల స్పెషల్ అయింది.
అందరూ లేరు.
అంటే పొద్దున్న ఎప్పుడు వస్తారు, మళ్ళీ సాయంత్రం ఎప్పుడు వెళ్తారు?
ఆరు
ఇప్పుడు ఆరు గంటలకు వెళ్ళిపోతారు, పొద్దున పది గంటలకు వస్తారు. సరే చూడు, అయిపోయిందా? ఈడ గీడ కొనకు తట్టుకున్నట్లుంది కదా.
కరెక్ట్ తీస్తావు అక్కరాలు.
కరెక్టే చేసి
ఇంకా చూపి, ఇగో ఇంత ఇసుక వెళ్ళింది. ఇంకేం లేవుగా? ఏం లేవుగా? రాళ్ళు ఏం లేవు కదా? జరిగి ఇక్కడ పారుతున్నట్టుంది మళ్ళీ ఒకసారి దేవమ్మ. అంటే నేను మూడు నెలల కింద తీపి మూడు నెలల కింద తీసిన, అంతకుముందు రెండు మా ఊర్లో చాలా మంది తీసుకుంటారు కానీ ఒకసారి తీసుకురా, తెలుగు వాళ్ళు కూడా ఇంకా తీసుకునికే ప్రయత్నిస్తారు.
అంటే మీ ఊర్లో చూపిస్తావు?
ఎందుకంటే అలా అబద్ధం లేదో మాకు ఒకసారి చూపి అంటారు. చూపిస్తే మేము కూడా అంత దూరం బస్సు కిరాయి పెట్టుకొని వస్తాం అదొక రోజు అంటారు. అందుకే ఇది నిజమా అబద్ధమా చూపిద్దామని నేను వీడియో చేస్తున్నా. కట్ ఇప్పుడు కట్టె పుల్లలు రాళ్ళు ఏం లేవు కదా.
లేవు లేవు, ఉంటే చెప్తాను.
సో ఇరవై ఇరవై ముప్పై తీసుకోక. సో మనము ఇక్కడైతే అక్కడ కళ్ళలో తీసుకున్నాము. ఆమె ఉండి కంటికి ఇరవై రూపాయలు అని చెప్పి ముప్పై రూపాయలు తీసుకొని ఇసుక అంతా తీసేసి మనకు చేతిలో పెట్టి చూపించింది. ఆ ఇంత లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఆ ఇసుక దుమ్ము అంతా తీసి తర్వాత ఇందులో రెండు రాళ్ళు కట్టెపుల్ల ఉందని చెప్పారు చెప్పేవాళ్ళు. ఇప్పుడైతే లేదని చెప్పారు ఆమె, కట్టెలు రాళ్ళు ఏం లేవని చెప్పి ఓన్లీ దుమ్ము ఒకటే ఉందని చెప్పి తీసి మనకు చూపించారు. ఆ వీడియోలో చూడొచ్చు మనం. సో ఇప్పుడైతే నా కళ్ళు ముప్పై రూపాయలలో కళ్ళలో ఇసుక మొత్తం తీశారు, తీయించుకున్నా. సో ఇది నిజమా అబద్ధమా అనేది అసలైన స్టోరీ ఇప్పుడే మొదలవబోతుంది. తర్వాత నేను ఇప్పుడు షర్టు మార్చుకోవాలి, షర్టు మార్చుకుని క్యాప్ తీయాలి, తీసి మళ్ళీ నేను ఈ చివర ఉన్న వాళ్ళతో మళ్ళీ సైలెంట్గా వెళ్ళి కూర్చోవాలి. అప్పుడు వాళ్ళు ఏమీ లేదన్నారు అనుకో, ఇంకా ఇది ఈ సంతలో కండ్లల్లో రాళ్ళు తీసేది నిజం అనుకోవచ్చు. వాళ్ళు మళ్ళీ వాళ్ళు కూడా మళ్ళీ ఇసుక మొత్తం దేవి చేతిలో పెట్టి రెండు రాళ్ళు ఉన్నాయనుకో, ఇది పక్కా ఫేక్. సో మనం సెకండ్ టైం సరే వెళ్దాం. కొంచెం
ఊరిగడ్డ
వచ్చిందా ఇది అట్లా అట్లా నువ్వు దా దా చిన్న.
ఒకరు తీసినాక ఒకటి
ఇప్పుడు నేను అలా తీపించుకున్నా, మళ్ళీ ఈడెందుకు తీపించుకున్నా? ఇది నిజమా అబద్ధమా?
అంతే అంతే కరెక్ట్.
ఒకవేళ బట్టి భయపడాల్సిన అవసరం లేదు.
అంతే మామూలు
మేము భయపడతాం.
అంటే ఇప్పుడు కూర్చో, ఇప్పుడు ఇది నిజమైంది అనుకో, ఇప్పుడు రాలేదు.
ఏమన్నా తీస్తాం అబ్బా.
నేనైతే అప్పుడు అక్కతో తీసుకున్నా, మళ్ళీ ఇప్పుడు తీయనీకి వచ్చిన అక్క ఏమంటుందంటే లేవు రావు అంటుంది. సో ఇంతకుముందు నేను నాలుగు నెలల కింద గాడ తీసుకున్నా, అదే ఛానల్ ఉంటుంది. ఇది నిజమా అబద్ధమా అనేది పబ్లిక్ ఎట్లా తెలియాలి?
నిజమే నిజమే. ఇది పొద్దు ఈ పొద్దు ఒకటే కాదు, నలభై ఏళ్ళ కరెంట్ వస్తుంది.
నిజం. ఎప్పటి నుంచి
నలభై ఏళ్ళ కరెంట్ తెప్పిస్తున్నా.
పోలీసు వాళ్ళు కూడా తీసుకుపోతారు.
ఇది ఈ బ్రిడ్జి గిడ్జి ఏం లేకుండా వేప చెట్టు ఉండే.
ఎప్పటి నుంచి? నలభై ఏళ్ళు, నలభై ఏళ్ళ నుంచే?
అవు, రూపాయి కన్ను కన్ను తీసినాం.
నలభై ఏళ్ళ అంటే రూపాయి ఉన్నప్పటి నుంచి తీసుకురంట.
ఆ,
ఇప్పుడైతే గంటికి పది రూపాయలు, రాళ్ళు ఉంటే ఇక వంద అడుగుతారు.
ఆడ పాత టౌన్ ఆడ ఉంది. ఈ బ్రిడ్జిలు వల్ల లేకుండా ఇక గల్లీ ఏం లేదు.
ఆ, ఇదంతా ఏం లేకుండే ఇక్కడ కూర్చొని తీసినాం. ఈ లైన్ ఫోటో తీసినాము.
ఆడ
ఇదల్లా ఏం అంగళ్ళు గింగళ్ళు ఏం లేకుండే.
అక్క ఎక్కడ నుంచి వస్తారు అక్క? గద్వాలనేనా?
గద్వాల గద్వాల.
అందరి గద్వాలేనా? ఇక్కడ ఈ ప్రాంతంలో ఎవరు లేరా?
లేరు. ఈడ గోళ.
ఉండే
చచ్చిపోయినా.
గద్వాల ఎన్ని గంటలకు వెళ్తారు పొద్దున మీరు?
మేమా ఐదు గంటలకి,
గద్వాలలో ఎన్ని గంటలకు వెళ్తారు? ఐదు గంటలకి వెళ్ళి ఇక్కడికి వచ్చే వరకు ఎనిమిది అవుతుందా?
ఆరు ఏడున్నర ఏడు అట్లా.
మళ్ళీ ఇప్పుడు ఎనిమిది ఆరు గంటలకు పోతారా?
ఆరు గంటలకు బయలుదేరితే ఎనిమిది అయితే.
మళ్ళీ మీకు డైరెక్ట్ బస్ ఉందా?
ఆటో ఉంది, తల్ల వల్ల ఆటో
ఆహా, మీరు ఆటో అందరు ఆటో మాట్లాడుకొచ్చి ఆటోకి పోతారు.
ఉంది.
సో అప్పుడు ఒక రూపాయి ఉన్నది, ఇప్పుడు ఇక రేట్లు పెరిగే కొద్దీ మారింది.
అంతే మారు
సో సంత రోజే మళ్ళీ మిగతా రోజులు ఉండరు.
లేదు. సంత రోజు
సంత రోజు మీరే మొత్తం కంపల్సరీ వస్తారు ఇది ఒక రోజు.
కంపల్సరీ
మిగతా సమయంలో ఏం చేస్తారు అక్క? కూలి పోతారా?
కూలి పోతారు, కూలి పోతారు నాట్లోకి మిరపండుకి
నాటేయనీకి అంటే మీ వ్యవసాయం పని మీ పని మీరు చేసుకుంటూనే వారంలో ఒక రోజు ఇక్కడ కేటాయిస్తారు.
అంతే. ఇంకేమో పోతలు మిరపండు పోతారు, పోతలు మేసిల పని పోతారు.
ఇక్కడ మంచిగా ఇది చాలా మందికి ఏమంటారు అంటే ఈ ఇందులోనే పుల్లలు ఉంటాయి, ఇందులోనే ఈయనే ఉంటాయి, అట్లా అట్లా ఊది అట్లా పెడతారని అంటారు.
అట్లా డౌట్ ఉంటే మేము రామని చెప్తాము. చూడు
డబ్బాల నీళ్ళు ఉంటాయి, నీళ్ళు కడిగి నోరు కడిగి
వాళ్ళ కోసం నువ్వేం చెప్తావు చెప్పు.
ఏముండవు.
బట్టం కడిగి చూపిస్తాం.
అక్కడ అక్కడ చూడు, అక్కడ.
మేము అట్లది మేమేమన్నా ఉండేటట్లయితే మేము తీసేటట్లయితే ఇక్కడ కూర్చున్నాం ఈ టౌన్ ముందర. ఇప్పుడు కొత్తగా చెప్తున్నా కదా, నలభై ఏళ్ళ కన్నంటే కూర్చున్నాం.
అంటే ఏమంటారు అంటే నలభై సంవత్సరాల నుంచి మేము పోలీస్ స్టేషన్ ముందరనే ఉంటాము, మేము మోసం చేసే వాళ్ళం అయితే పోలీస్ స్టేషన్లో ఎట్లా ఉంటాము, పోలీస్ స్టేషన్ ముందే మేము లైన్ కూర్చుంటాము, ఇది జెన్యూన్, ఇది
తీయము.
ఎనిమిది తొమ్మిది మంది
మేము నలభై సంవత్సరాల నుంచి తీస్తున్నాము, ఇలా మోసం ఏం లేదు అని చెప్పారు. నేనైతే ఫస్ట్ టైం అక్కతోటి తీశాను, మళ్ళీ ఇక్కడికి వచ్చాను.
ఇదొక్క ఊరు ఏమో కాదు.
ఈమెమో ఊదింది తీసింది కానీ ఏం రాలేదు. సో మరి ప్రజలకు ఏం చెప్తున్నావు ఇక్కడ ఇక్కడ వచ్చిపోయేటోళ్ళకి, ఈరోజు చుట్టుపక్కల ఊరోళ్ళకు వాళ్ళకి చాలా డౌట్లు ఉన్నాయి, నువ్వేం చెప్పాలి?
ఏం చెప్పు స్వామి, డౌట్ ఉంటే నీ ఇష్టం ఉంటే తీపించుకోవచ్చు, లేకుంటే లేదు.
కన్ను డౌట్ ఉంటే వాళ్ళ ఇష్టం, డౌట్ లేకుంటే వాళ్ళ పిచ్చి.
నువ్వేం చెప్పు వాళ్ళకి, వాళ్ళకి పోతుంది వీడియో.
చెప్తున్నా కదా, నువ్వు ఇక్కడ పెట్టినావు ఆల్రెడీ, నేను ఇంట్లో చెప్తూనే ఉండా, అక్కడ కూడా చూస్తుండా, అన్ని రికాలు చూస్తుండలే.
అదే అదే అక్కడ చూసి చెప్పు.
కానీ అట్లా చెప్పి మేము చేసేటట్లయితే ఇక్కడ కూర్చున్నామని చెప్తుండ కదా, వారం వారం కూర్చుంటాము.
కన్ను ఒత్తుకున్న వాళ్ళైతే
ఇట్లా డాక్టరే వచ్చి వాళ్ళ కళ్ళు ఇట్లా పోతే డాక్టర్తో పోతే డాక్టర్ వచ్చి ఏమంటాడు, మహబూబ్నగర్ నుంచి హైదరాబాద్ నుంచి దడిసర్ల కన్ను వచ్చి తీపించుకొని పోతున్నారు.
మహబూబ్నగర్ నుండి వస్తారు. కన్ను కంట్లో దుమ్ము తీసుకోవాలి, దేవరకద్రలో ఉంటారు వారు
అచ్చంపేట దడిసర్ల అదల్లా వచ్చి
అంటే తెలిసిన వాళ్ళు వస్తారు. సో
వచ్చి తీపించుకొని పోయినారు కార్లు, పెద్ద పెద్ద వాళ్ళు కార్లు
సో బుధవారం సంత జరుగుతుంది, మేము ఇక్కడే ఉంటాం, మా జెన్యూన్, మాకు తెలియకుండా కూడా మీరు ఆ ఆ చివరి తీసి మా దగ్గరకు వచ్చినా కూడా ఇక్కడ లేదనే చెప్తాము. సో ఇట్లా కళ్ళల్లో ప్రాబ్లం ఉన్న వాళ్ళు హైదరాబాద్ అయినా సరే, మహబూబ్నగర్ అయినా సరే, ఎక్కడ నుంచి అయినా పర్లేదు రావచ్చు, తీసుకోవచ్చు అని చెప్పి ఇక్కడ ఉన్న అక్కలందరూ చెప్తున్నారు. సో నేనైతే ఫస్ట్ టైం తీసుకున్నా, సెకండ్ టైం నాకు రాలేదు. సో మరి ఒకసారి తీసుకుంటే మనకు డౌటే ఉంటుంది, రెండోసారి కూడా వచ్చాము, రాలేదు, ఏం రాలేదు. సో దేవరకద్ర నియోజకవర్గంలో బుధవారం జరిగే సంతలో కళ్ళల్లో తీసేదైతే మరి నిజమే నిజమే అనేది నాకైతే అర్థమైంది. సరే అక్క, మరి ప్రజలకు ఈ మెసేజ్ వెళ్తుంది, చూద్దాం. మరి చాలా మందికి ఇది ఒక మెసేజ్ నిజమే అనేది.
వెళ్ళాను.
సరే సరే.
తీపియండి. మస్తు మంది కూడా ఫోటోలు కూడా తీపిస్తారు.
మస్తు చూసినాం ఇట్లా, మస్తు ఫోటోలు తీసినారు, ఈడిగలు తీసినారు.
ఈడిగలు కూడా తీసుకొని పోయినారు. ఇది తీసి దుమ్ము
ఇది ఒక్క ఈడిగనే కాదు, మస్తు ఈడిగలు తీసినారు, పేపర్కి ఇచ్చినారు, మస్తు ఇచ్చినారు,
చదువుకున్న పిల్లలు
పేపర్ కూడా ఇచ్చినారా?
పేపర్ కూడా ఇచ్చినారు, పేపర్ కూడా ఇచ్చినారు.
ఇచ్చినారు. ఈ ఊరిని దిగింటే ఆడ టౌన్ ముందర టౌన్ ముందర వచ్చింది, గద్వాలకు వచ్చింది.
ఈ టౌన్ ముందర ఈడిగా తీస్తే ఈ పుల్లకని దానిలో ఈడిగా తీసితే ఎక్కడ గద్వాల చుట్టూ హైదరాబాద్ పోయింది, గద్వాల చుట్టుపక్కల పొలాలు పోయింది, గద్వాల పల్లెలు ఎంత ఉంటే అంత పోయింది, అన్ని పోయినాయి.
పేపర్ పేపర్ వచ్చింది. ఇట్లా కంటి పెట్టి తీసినాడు. పేపర్కి వచ్చింది.
మమ్మల్ని ఫోటోలు దింపినారు, అన్ని చేసినారు.
వాటార్లో పోయినాయి, అంగాల్లో పోయినా, అన్నిటి పోయినాయి.
దుకాణాలకు మొత్తం
ఆడ పాత టౌన్ ఉన్నప్పుడు వచ్చి
అదే అదే టౌన్
అదే పోలీస్ స్టేషన్ మళ్ళీ కొత్త కట్టారు.
అదే పాతనే. ఇప్పుడు కొత్త ఉంచి బిరుదు మన తంది కింద కూర్చున్నాం.
సో ఇది డూప్లికేట్ అయితే మీరు పోలీస్ స్టేషన్ మధ్యలో కూర్చొని అయితే
డూప్లికేట్
డూప్లికేట్ అయితే మేము ఇక్కడ కూర్చున్నాం.
చేయలేరు. పోలీస్ స్టేషన్
మాకు మీ కన్ను మంచిది కాదు, మొత్తం రారు, మా మీర కూర్చోలేము
డాక్టర్లు
చాలా మంది ఏమంటారు అంటే ఈ ఫోన్ దాటే దుమ్ము తీస్తారు, రాళ్ళు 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 ఎక్కడివి అంటారు.
అంటారు. అన్నప్పటికీ మేము బాధపడతలేం, కడుపు ఉంది కదా, గొట్టం కడుతాం, నోరు కడుగుతాము, మంచిగా తీస్తాం.
డబ్బా నీళ్ళు ఉంటాయి వాటరా
ఈ రాళ్ళు ఎట్లా పడతాయి నాకు అర్థం కాదు.
ఇప్పుడు నువ్వు బండి తోలుతావు మాట, నీ బండి ముందర బండి వచ్చేటది, ఆ బండి దుమ్ముగా పడుతుంది నీకు. పన్నెండు చూసుకుంటావు, బ్యాలెన్స్ పట్టుకుంటావు, అది లోపల పోయి గుడ్డు కరుస్తుంది.
అది లోపలికి అంటే
మనకి ఏడు పరలు
ఇంటికి
ఇక్కడ ఇక్కడ ఉంటుంది కదా.
ఉంటాయి, ఏడు పరలు
పోతావు, బండి ఆపుతావు, బండి ఆపికాచి ఇట్లా అనుకుంటావు, ఇట్లా అని ఇట్లా తీసుకుంటావు కూడా నీ చేతికి రాదు. ఉడుచులు వస్తుంది కానీ ఇది రాదు, లోపల పెడతావు, ఇంటికి పోయి మక్కం కడుక్కుంటావు, లోని పోయి చేస్తుంది. పోయింది లాటం మరసంగా ఉంటావు.
ఏడు పరలు ఉంటాయి, దానికి గుంత ఉంటది ఇక్కడ, ఆ గుంతలు చేరుతుంది
ఏడు పొరలలో గుంత గుంతలు జామ్ అవుతాయి అన్ని
అది చిసంగాలు అంతా ఉంటుంది.
జేమైతే
లోపలికి హాని కాదు కానీ
మన కన్ను ఉండేది పైన ఇంత ఉంటుంది, లోపల పొడుగుంటావు,
గుంత ఉంటది, అటు పాతి మనకు గుంత ఉంటది. చూస్తే గుడ్డు గీడ ఉంటది, ఈడ ఉంటది కోడిగుడ్లో మన దాని కింద ఉంటది.
లోపల ఇంత ఉంటుంది మనకు, దాని కింద పోయి చేరుతుంది.
దాని కింద పోయి చేరి చేరి చేరి
మేము ఏం చేస్తామంటే ఇటు నసిలి కన్ను ఇటు ఇటు నసిలి మేము పోతాం. పోతే పోతే ఇట్లా మేము చేతికి కనిపిస్తే చూపిస్తే మీకు అర్థమవుతుంది.
అది మీకు తెలుస్తుంది అన్నమాట.
ఇంత దుమ్ము వచ్చింది, నన్ను ఈ గడ్డి కొట్టిన, నన్ను కొట్టి చేసిన
డాక్టర్లే మాతో చూపిస్తారు, డాక్టర్లు వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, అందరూ వచ్చి చూపించుకొని పోయినారు.
అంటే ఎక్కడ మందాలు వస్తారు వచ్చి,
డాక్టర్లు, పోలీసు వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు.
మేము నాగల్ కర్నూలు వల్ల కూడా తీసి వచ్చినాం.
నాగరికరం అంటే ఇట్లా ఎవరైనా ఒకరు మేము పిలుచుకపోతే కూడా సపరేట్గా అక్కడ పోయి తీస్తారు.
వాళ్ళు అక్కడ నుండి వచ్చి బండ్లు వేసుకొని వస్తారు, కార్లు వేసుకొని వస్తారు, ఈడకొచ్చి కూర్చొని తీపించుకొని పోతారు.
వాళ్ళు బండ్లు వేసుకొని వస్తారు.
పెబ్బేరు సైడ్ కూడా వస్తారు, అంతా తీపించుకొని పోతారు.
చెప్పారు.
అక్కడ వచ్చి కూడా కార్లు ధనవాడ అన్ని తిరిగినాం.
పెబ్బేరు మొక్కలు
ఈ కోడిగుస్తా పల్లె ఇడిచలేం మేము, అన్ని తిరిగినాం, అన్ని చేసినాం, అన్ని తిరుగుతాం, అన్ని చేస్తాం. ఇప్పుడు కొత్త ఏం కాదు, నలభై సంవత్సరాల కన్నా మేము తిరుగుతాం, చేస్తున్నాం.
ఇప్పుడు మరి ఇప్పుడు మన ప్రాంతం ఇది గోటూరు, ఇటుకెళ్ళి చుట్టుపక్కల ఊర్లు తెలిసిన వాళ్ళు తీసుకుంటారు కదా.
వస్తారు.
చాలా మంది తెలియని వాళ్ళకు అసలు అట్లే ఉంటాయి.
చాలా మంది తెలుసు, తెలుసు
ఆహా, వేరే ప్రాంతంలో హైదరాబాద్ అని ఇంకా వేరే వేరే ఎక్కడైనా తెలియని వాళ్ళు తీయని తీస్తారని తెలియని వాళ్ళు కూడా అట్లే ఉంటది.
తెలుసు.
అట్లే లోపల ఉంటే ఏమైనా ప్రాబ్లమా?
ఏం ప్రాబ్లం లేదు, మీరు ఎక్కడ తీసుకుని ఉంటారు కదా, మీరు ఎక్కడ వాళ్ళు చెప్తారు ఇట్లా కన్ను నసలు
లేలే మొత్తానికి తీసుకోకుండా తెలియకుండా అట్లే ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వస్తాయి కదా అంటే ఆపరేషన్.
తీసుకుంటారు, తీసుకుంటారు వస్తారు. కన్ను ఎప్పుడు నసలు నొప్పి అయిందంటే వస్తారు.
సో ఇక్కడ ఉన్న వాళ్ళు మహిళలు కళ్ళల్లో రాళ్ళు తీసే మహిళలు ఏమంటున్నారంటే ఇక్కడ ఫేక్ ఉండదు బాబు, మా దగ్గరికి పెద్ద పెద్ద డాక్టర్లు వస్తారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు కార్లు వేసుకొని వస్తారు, బైకులు వేసుకొని వస్తారు. పెబ్బేరు, జడ్చర్ల, మహబూబ్ నగర్, మేము ఉండేది గద్వాల, ఇంకా వేరే వేరే ప్రాంతాల వాళ్ళు కూడా మా దగ్గర కూడా మా దగ్గరకు వస్తారు. మీరు ఇప్పుడు చూసావు కదా, సెకండ్ టైం కూడా తీసుకున్నావు కదా, ఏం లేదని చెప్పాము కదా. అట్లేం లేదు, ఈ సంతలో వారానికి ఒక రోజు వస్తాం. ఇది డూప్ అయితే కాదు, మా దగ్గరికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తారని చెప్పి చెప్పారు. సో మనం ఈ సీక్రెట్ ఆపరేషన్ నిర్వహించాము. రెండోసారి తీసుకున్నాను, ఏం రా కళ్ళలో ఏం రాలేదని వచ్చి కళ్ళలో అయితే ఏం రాలేదు. ఉఫ్ ఉఫ్ అనే మూడు సార్లు ఊదింది, ఏం లేదు బాబా అని చెప్పింది. ఫస్ట్ వెళ్ళినామైతే ఇసుక తీసింది, ముప్పై రూపాయలు తీసుకున్నది. లాస్ట్ టైం తీసుకున్నప్పుడు ఇసుక, రెండు రాళ్ళు, ఒక కట్టెపుల్ల ఏమేమో వచ్చినాయి. ఈసారి అయితే ఏం రాలేదు. రెండో ప్లేస్కి వెళ్తే ఏం రాలేదు, మళ్ళీ రెండో చోటు తీసుకెళ్తే ఏం రాలేదు. సో ఇది దేవరకద్రల బుధవారం సంతలో నిజమా అబద్ధం అనేది తెలియజేశాను. సో చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, కామెంట్ మీ మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. దేవరకద్ర నియోజకవర్గంలో ఇలా ప్రతి బుధవారం పశువుల సంతతో పాటు ఇక్కడ చాలా ఉంటాయి. ఇంకా తాళ్ళు, రైతులకు రైతులకు ఉపయోగపడే సామాగ్రి ప్రతిదీ ఈ దేవరకద్ర నియోజకవర్గంలో ప్రతి బుధవారం సంతలో అందుబాటులో ఉంటాయి. పశువులను అమ్మేవారు, పశువులను కొనేవారు అందరూ ఇక్కడే ఉంటారు. కొనేవారు ఇక్కడే అండ్ పశువులను అమ్ముకోవాలని చెప్పి డీసీఎంలో బులోర్లో తీసుకొస్తారు. రోజంతా వెయిట్ చేస్తారు. అమ్ముడు పోతే ఓకే, అమ్ముడు పోకుంటే మళ్ళీ ఆ డీసీఎం మాట్లాడి మళ్ళీ వాళ్ళ వాళ్ళ గ్రామాలకు వెళ్ళిపోతారు. బులోరులో ఇక్కడ ఎద్దుల్ని తీసుకొచ్చారు, ఆవుల్ని. సో అమ్ముడు పోతే ఓకే, అమ్ముడు పోకుంటే మళ్ళీ అదే వాహనం లెక్కించుకొని మళ్ళీ వాళ్ళ ఊరికి వెళ్ళిపోతారు. ఇది దేవరకద్ర నియోజకవర్గం, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా. రైతులకు సంబంధించిన ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుంది ఈ సంతలో. కొడవలితో పాటు చాలా రకాలుగా రైతులకు సంబంధించిన ప్రతి ఒక్కటి. ఇవి చూస్తే మీకు ఏం గుర్తు వస్తున్నాయి? తోలు చెప్పులు ఒకప్పుడు మనకు దొరికేవి. ప్రతిదీ ఈ సంతలో దొరుకుతుంది. రైతుల సామాగ్రితో పాటు వంట సామాగ్రి. అంటే ఈ మండలం దేవరకద్ర నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామం అండ్ ధన్వాడ మండలంలో నుంచి కొన్ని గ్రామాలు ఈరోజు ఈ సంతకు వచ్చి వారికి అవసరమైనవన్నీ ఈరోజే కొంటారు. ప్రతి బుధవారము ఎక్కువ మొత్తంలో ఈ రోజే కొంటారు ఇక్కడున్న ప్రజలు, రైతులు, సామాన్యులందరూ, సామాన్య ప్రజలందరూ బుధవారం రోజు ఈ దేవరకద్ర నియోజకవర్గం సంతలోనే కనిపిస్తారు సామాన్య ప్రజలందరూ.
సో మిరపకాయలు రెండు వందలు, రెండు వందల ఇరవై కేజీ. ఫస్ట్ ఎక్కువ. సో ఇక్కడ కనిపిస్తున్న బట్టల షాపులు అయితే పర్మనెంట్గా ఉంటాయి. ఇది ఒక్క రోజే ఉంటుంది. షాపులు అయితే పర్మనెంట్. ఇక్కడ అమ్ముకునే కూరగాయలు కానీ, ఎద్దులు, ఆవులు, సామాగ్రి, చాకులు, కొడవళ్ళు అన్నీ కూడా ఈ ఒక్క రోజే ఉంటాయి. షాపులు అయితే పర్మనెంట్. సో ఉల్లిగడ్డ ఎంతనో అడిగి తెలుసుకుందాం. ఎట్లా ఉల్లిగడ్డ ఎట్లా? వందకు మూడు, వంద రూపాయలకు మూడు కిలోలు. సో మనకి ఇక్కడ జ్యువెలర్స్ షాపులు కూడా చాలా ఫేమస్. ఈ నియోజకవర్గంలో చాలామంది ఈ జ్యువెలర్స్లోనే ఏ ఫంక్షన్లు అయినా ఇక్కడికి వచ్చి పట్టగొలుసులు కానీ బంగారు కానీ తీసుకెళ్తారు. Tirumala jewellers, Balaji jewellers, Lakshminarasimha jewellers. మనం ఎక్కడో కాకినాడలో చూసేవాడిని చాలాసార్లు. కాకినాడ బస్ స్టాండ్, కాకినాడ పక్కల కోటిపల్లి బస్ స్టాండ్లో చూశాను ఎండు మిరపకాయ, మిర్చీలు అండ్ ఎండు చేపలు. మళ్ళీ ఇక్కడ ఎండు చేపలు అమ్ముతున్నారు దేవరకద్ర సంతలో ఎండు చేపలు. ఇక్కడ అడుగుదాం, ఎట్లానా ఎట్లా కేజీ? నూట తొంభై, నూట తొంభై. ఎట్లానా మిరపకాయలు? నూట ఎనభై. సో రెండు వందల ఇరవై నుంచి నూట తొంభై వరకు ఉన్నాయి రేట్లు. సో మనకు ఇక్కడ కుండలు కూడా అమ్ముతున్నారు. సంత అంటే అంతే మరి. ఈరోజు ఈ సంతకు వస్తే ఈరోజు ఈ సంతకు వస్తే ప్రతిదీ దొరకాల్సిందే. సామాన్యుడికి కావాల్సిన ప్రతి వస్తువు ఈరోజు ఇక్కడ దొరుకుతుంది.